Kandukur పట్టణంలోని ఓవీ రోడ్డులో ఉన్న బీఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల వారి శ్రీ వివేక డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ అబ్బూరి వెంకటేశ్వర్లు అధ్యక్షతన ఫేర్వెల్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులతో కళాశాల ప్రాంగణంలో ఆకర్షణీయంగా నిలిచారు. విద్యార్థులు కోలాటం, నృత్య, సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్రావు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తమ కర్తవ్యాన్ని గుర్తు తెచ్చుకొని మెలగాలని, అలాగే తల్లిదండ్రుల కష్టాలను గుర్తు తెచ్చుకొని వారు మీ మీద పెట్టుకున్న ఆశలను, ఆశయాలను నెరవేర్చుకునేలా క్రమశిక్షణతో కష్టపడి చదివి ఉన్నతమైన స్థానాలలో స్థిరపడాలని విద్యార్థులకు సూచించారు. కళాశాల విజయపథంలో ముందుకు పోయేందుకు కారకులుగా నిలుస్తున్న సిబ్బందికి, తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్ బాలభాస్కర్ రావు, నరేంద్రబాబు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరూ వార్షికోత్సవాన్ని గాలా డేగా మీ అందరు ఇక్కడ ఎంతో ఉత్సాహంతో జరుపుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరందరూ ఇప్పటిదాకా బండి వెంకటేశ్వర గారు, అబ్బూరి వెంకటేశ్వర గారు, ఇంకా రాబోయే వక్తలు కూడా చెబుతారు. ఎంతమంది చెప్పినా, ఏ మీటింగ్ చెప్పినా, ఏ వేదిక మీద చెప్పినా మిమ్మల్ని ఒక దిశానిర్దేశంతో, ఒక చక్కటి ఆలోచనతోటి మీరు చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో దాని మీద దృష్టి సారించి అందుట్లో విజయాన్ని సాధించాలనే దానికే ఎన్ని కార్యక్రమాలు జరిగినా, ఎన్ని చేసినా. అదేవిధంగా మీకంటే ముందుగానే నిద్రలేసి వాళ్ళు స్నానం చేసి మీకు మంచి ఆహారం అందియాలనే ఉద్దేశంతో మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీకు చక్కటి భోజనాన్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని కళాశాలకు పంపిస్తున్నటువంటి సందర్భంలో మీరు కూడా బాధ్యతను గుర్తెరిగి అందుట్లో మీరందరూ కూడా ఇప్పుడు ఒక డిగ్రీ స్టూడెంట్స్, అంటే నెక్స్ట్ 1 or 2 ఇయర్స్లో మీరందరూ కూడా జీవితంలో ఒక ఉద్యోగం కోసము, ఒక జీవన భృతి కోసము వేట ప్రారంభించాల్సినటువంటి సమయం ఆసన్నమవుతుంది. అలాంటి తరుణంలో ఎప్పుడు మీరు అశ్రద్ధ చేయకుండా ఫ్యూచర్కి అవసరమైనటువంటి ఏమేమి చేయాలి, ఆబ్జెక్టివ్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, మనం అసలు ఏ యాంగిల్లోకి వెళ్ళాలి, మనం ఏ కోర్స్ తీసుకున్నాం, మన ఫ్యూచర్ ఏంటి అనేటువంటి ఒక నిర్ణయాన్ని ఇప్పుడే మీరు తప్పకుండా చేసుకోవాలి. డిగ్రీ అయిపోయినాక ఏదో ఒకటి అనేది మీరు నిర్ణయించుకోకూడదు. ఈ రన్నింగ్లోనే మీ యొక్క జీవితాన్ని, దిశానిర్దేశాన్ని నిర్ణయించుకొని ఒక మంచి విద్యార్థులుగా, ఒక మంచి బిడ్డలుగా తల్లిదండ్రులకు ఎదగాలని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.